Asia cup ఫైనల్లో దాయాది జట్టు పాకిస్తాన్పై భారత్ మరపురాని విజయం సాధించింది. 41 ఏళ్ల ఆసియా కప్ టోర్నీ చరిత్రలోనే తొలిసారి ఫైనల్లో తలపడ్డ ఇరు జట్లలో టీమిండియాదే ఆధిపత్యమని చెప్పాలి. నరాలు తెగే ఉత్కంఠ పోరులో భారత్ 5 వికెట్ల తేడాతో అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకుంది. తిలక్ వర్మ అద్భుత ఇన్నింగ్స్ ఆడాడనే చెప్పాలి. దీంతో భారత్ ఖాతాలో 9వ ఆసియా కప్ టైటిల్ చేరిపోయింది. అయితే మ్యాచ్ అనంతరం భారత జట్టు షాకింగ్ నిర్ణయం తీసుకుంది. ట్రోఫీని తీసుకునేందుకు భారత ఆటగాళ్లు నిరాకరించారు. దీనికి ప్రధాన కారణం పాక్ మంత్రి, ఆసియా క్రికెట్ కౌన్సిల్ అధ్యక్షుడిగా ఉన్న మొహసిన్ నఖ్వీ చేతుల మీదుగా ఆ ట్రోఫీ ఇస్తుండడమే ఇందుకు ప్రధాన కారణం. ట్రోఫీ, మెడల్స్ తీసుకోకుండా టీమిండియా దూరంగా ఉండిపోయింది. దీంతో భారత్ ట్రోఫీని నిరాకరించినట్లు ప్రెజెంటర్ ప్రకటించారు. ఈ నిర్ణయంతో గ్రౌండ్కు తీసుకొచ్చిన ట్రోఫీని వెనక్కు తీసుకెళ్లారు. భారత ఆటగాళ్లు ట్రోఫీ లేకుండానే సెలబ్రేషన్స్ చేసుకున్నారు. ఇక ట్రోఫీ గెలిచిన భారత్కు 21 కోట్ల ప్రైజ్ మనీ దక్కింది. ఆటగాళ్లు, సిబ్బందికి ఈ డబ్బులు ఇవ్వనున్నారు. ఈ విజయంతో దేశం మొత్తం సంబరాల్లో మునిగి ఉంటుందని కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ అన్నాడు. ఆసియా కప్ ఫైనల్ అనంతరం నిర్వహించిన ప్రెస్ కాన్ఫరెన్స్లో సూర్య, అభిషేక్ శర్మ పాల్గొన్నారు. విలేకరులు అడిగిన పలు ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చారు. ఈ విజయం దేశ ప్రజల ముఖాల్లో చిరునవ్వులు చిందించి ఉంటుందని అన్నారు. ఇక ట్రోఫీని తీసుకోకపోవడంపై కూడా స్పందించారు. తన కెరియర్లో ఒక విజేత జట్టు ట్రోఫీని నిరాకరించడం బహుశా ఇదే తొలిసారి కావచ్చన్నాడు. ట్రోఫీ తీసుకునేందుకు తాము అర్హులమే అయినప్పటికీ తిరస్కరించినట్లు చెప్పాడు. ఇక కరచలన వివాదం, ట్రోఫీ తీసుకోకపోవడానికి కారణాలపై పాక్ జర్నలిస్ట్ అడిగిన సమాధానాలను సూర్య దాటవేశాడు. మ్యాచ్ అనంతరం ప్రజెంటేషన్ కార్యక్రమంలోనూ సూర్యకుమార్ యాదవ్ మాట్లాడలేదు. పహల్గాం ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్ అనంతరం ఆసియా కప్ జరగడంతో తీవ్రమైన బజ్ ఉంటుందని అనుకున్నప్పటికీ బాయ్కాట్ ట్రెండింగ్ భారత్ పాక్ తొలి మ్యాచ్ వెలవెలబోయింది. తొలి మ్యాచ్లో పాక్పై భారత్ గెలిచిన అనంతరం ఆ జట్టు క్రికెటర్లకు భారత ఆటగాళ్లు షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడంతో వివాదం చెలరేగింది. మ్యాచ్ అనంతరం కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడారు. పహల్గాం ఉగ్రదాడి బాధితులతో పాటు సైన్యానికి ఈ విజయం అంకితమని ప్రకటించారు. పాక్కు గాయంపై కారం పోసినంత పనైంది. అనంతరం సూపర్ 4 మ్యాచ్లో పాక్ ఆటగాడు హరీస్ రూఫ్ ఆపరేషన్ సింధూర్కు సంబంధించి వెకిలి చేష్టలతో భారత్ను కవ్వించాడు. అయితే చచ్చి చెడి పాక్ ఫైనల్ చేరడంతో చిరకాల ప్రత్యర్థుల మ్యాచ్కు మళ్లీ క్రేజ్ వచ్చింది. దీంతో ఫైనల్ మ్యాచ్కు స్టేడియం నిండిపోయింది. ఇక భారత్ ఫైనల్లో గెలిస్తే ఆ దేశం నుంచి ట్రోఫీ తీసుకోవడానికి భారత్ నిరాకరించవచ్చనే వార్తలు వచ్చాయి. అనుకున్నట్లుగానే పాక్ మంత్రి నఖ్వీ నుంచి ట్రోఫీ తీసుకోవడానికి నిరాకరించింది భారత్. ఆసియా క్రికెట్ కౌన్సిల్ అధ్యక్షుడు, పీసీబీ చీఫ్ మొహసిన్ నఖ్వీ వ్యవహారంపై ఇప్పుడు పెద్ద ఎత్తున విమర్శలు గుప్పుమంటున్నాయి. టీమిండియా ఆసియా కప్ను నెగ్గినా సరే ట్రోఫీని మైదానంలో లేకుండా తన హోటల్ రూమ్కు తీసుకెళ్లిపోవడాన్ని బీసీసీఐ కార్యదర్శి దేవజిత్ సైకియా తప్పుపట్టారు. ట్రోఫీని తనతో పాటు పట్టుకుపోయారని, అలా చేసే హక్కు అతడికి ఎక్కడిదని ఘాటుగా స్పందించారు. పాకిస్తాన్తో ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో నఖ్వీ చేతుల మీదుగా ట్రోఫీని తీసుకోకూడదని భారత్ గట్టిగా నిర్ణయం తీసుకుంది. UAE board vice president Khalid చేతుల మీదుగా తీసుకుంటామని పేర్కొంది. కానీ నఖ్వీ మాత్రం ట్రోఫీతో పారిపోయాడంటూ బీసీసీఐ కార్యదర్శి దేవజిత్ సైకియా సంచలన వ్యాఖ్యలు చేశారు.